ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో మూలాక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, త్వరలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కొత్త సంవత్సరం రాబోతోంది. ఈ సంవత్సరంలో మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఏదైనా కానీ జనరల్గా ఏ రకమైన ఇబ్బందులు కానీ సమస్యలు రాబోతున్నాయి, ఏ రకంగా మీరు ఎదుర్కోవాలి, ఏ రకంగా బెనిఫిట్లు వస్తాయి, గుడ్ అండ్ బ్యాడ్ అన్నీ కూడా త్వరలో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ తీస్తాను, ఇంకోటి సిక్స్ ఆఫ్ కప్స్ కార్డ్ తీస్తాను, కింగ్ ఆఫ్ పెంటికల్స్. బాగుంటుంది. ఎలా ఏం బాగుంటుంది? మిమ్మల్ని ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు ఇరుకులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మీ ప్రశాంతమైన జీవితం లేకుండా ఎవరు కారణం, అవన్నీ మీకు తెలిసిపోతూ ఉంటాయి. తెలిసిపోతారు వాళ్ళు ఎవరెవరు అనేది. మీరు ఎలా ఎదుర్కొంటారు, ఏ రకంగా సమాధానం చెప్తారు అనేది మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఉద్యోగంలో కానీ సొసైటీలో కానీ వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. మీరు ఒక అడుగు ముందుకు వేస్తుంటే ఇది వద్దు, ఇలా వద్దు, అలా వద్దు, వెనక్కి లాగేవాళ్ళు, డిసప్పాయింట్ చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఇలా ఉంటారు. వాళ్ళు ఎవరు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, మీ తెలియకుండా మీ వెనకాల ఏం జరుగుతోంది, దాన్ని మీరు ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ మీకు స్పష్టంగా అవగాహనకు వస్తూ ఉంటాయి. దాని మూలంగా మీరు ఉండే ఇబ్బందులు ఎదుర్కొని మంచి వార్తలు విని సక్సెస్ పొందే అవకాశం మీకు త్వరలో కనబడుతుంది. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. మీ శత్రువులు మీకు దొరికిపోతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మీకు దొరికిపోతారు. మళ్ళీ జాగ్రత్తగా ఎలా హ్యాండిల్ చేయాలి అలా హ్యాండిల్ చేయండి తప్ప మీరు ఘర్షణ వాతావరణం వెళ్ళి పాడు చేసుకోవద్దు, ఉన్న పొజిషన్ పాడు చేసుకోవద్దు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా మీకు ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఎవరో వాళ్ళు తెలిసిపోతుంది మీకు, వాళ్ళతో జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. మీ శత్రువుని మీకు గుర్తిస్తారు, అది కరెక్ట్గా చెప్పాలంటే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of pentacles, present ace of cups, future three of pentacles. మీ గతంలో మీరు మీ పని మీరు చేసుకుంటూ పోవడం, ఎలాంటి ఫలితం ఏమీ ఆశించకుండా వర్క్ చేసుకుంటూ పోతూ ఉండడం. ప్రజెంట్లో మీకు ఊహించిన ఒక సహాయం కానీ లాభం కానీ దొరుకుతుంది. అది ఆర్థికమైన లాభమా, ఉద్యోగంలో ప్రమోషనా, ఇంకేదైనా, లేకపోతే సమాజంలో గుర్తింప, ఇల్లు కొనుక్కోవడమా, ఏదో ఒకటి ఊహించిన లాభాలు కలిగే అవకాశం కనబడుతోంది. లేదా లాభం వచ్చే అవకాశం క్రియేట్ అవుతుంది మీకు ఇప్పుడు.
భవిష్యత్తులో మీకు లాభాలు వచ్చేటువంటి అవకాశం మీకు క్రియేట్ అవుతుంది. అందువల్ల బాగుంటుంది. ప్రజెంట్ పదిహేను రోజులు ప్రశాంతంగా జాయ్ఫుల్గా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మీకు కంటిన్యూ అవుతుంది, అది మీకు సహాయం చేస్తూ ఉంటారు. అయితే మీరు అడగాలి, మీకుండే ఇబ్బంది చెప్పి మీరు సలహా కానీ సహాయం కానీ అడుగుతుంటే మీకు ఆ సలహా సహాయం దొరుకుతుంటుంది కంటిన్యూస్గా, మీకు బాగుంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు అంటే ఏమీ కనబడట్లేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? హెర్మిట్ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, గుర్తింపు గౌరవం వస్తాయి, మంచివాళ్ళు సౌమ్యులైన గుర్తింపు వస్తుంది మీకు. అలాగే మీరు చేసే పనిని చూసి మిగిలిన వాళ్ళు ఇంకో వీళ్ళకలాగా ఉండాలి మనం అని అనిపించుకునేలా మీరు రోల్ మోడల్లా ఉంటారు నలుగురికి కూడా బాగుంటుంది. అలాగే మీకు మంచి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు పరిచయం అవుతారు, ఒక గైడ్ దొరుకుతాడు, వాళ్ళ సహాయంతో మీరు ముందుకెళ్తూ ఉంటారు. మీరు ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది, మంచి ఎంకరేజింగ్గా ఉంటుంది, మంచి వార్తలు వింటారు. కొత్త ఉద్యోగం ప్రయత్నం చేసేవాళ్ళు, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, శాలరీ హైక్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా అనుకూలమైన కాలం. ఉద్యోగంలో ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా మీరు కాలం గడుపుతారు, అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగం ఉండి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. మంచి ప్రాజెక్టులో వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారా, అనుకూలమైన కాలం. అన్ని రకాలు కూడా ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా అందరికీ కలిసి వచ్చే కాలం. మీకు కావాల్సినవన్నీ కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉద్యోగరీత్యా కనబడుతోంది. ప్రయత్నాలు చేసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు బాగుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది చాలా కలిసి వచ్చే కాలం, బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి, అగ్రికల్చర్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ ప్రొడక్ట్లు బిజినెస్ చేసే హోటల్స్ అవి రన్ చేసేవాళ్ళు, ఈ స్విగ్గీ వాళ్ళు, లేదా మీకు క్లౌడ్ కిచెన్స్ ఉంటాయి వీళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా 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 అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? వరల్డ్ బాగుంటుంది. డబ్బు ధారాళంగా ఖర్చు పెట్టుకుంటారు. ఖర్చు పెట్టిన డబ్బు మీకు వస్తూ ఉంటుంది. మీరు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పెండింగ్ ఏదైనా పెండింగ్ రావాల్సిన మనీ ఏదైనా ఉందంటే వస్తుంది. చిట్ కానీ ఎఫ్డీకి మెచ్యూర్ అవ్వడం కానీ ఇలాగ ఏదైనా ఏదైనా పూర్వం దాచిన డబ్బు లేదా రావాల్సిన డబ్బు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏం ఇబ్బంది ఉండదు. ఫోర్ ఆఫ్ కప్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్పీడ్గా నడవడం, పరిగెట్టడం, మెట్లు ఎక్కడం ఇలాంటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో పడి నడడానికి మోకాళ్ళకి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. ఆ రెండు రోజుల తప్ప మిగతా అంతా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Two of pentacles. ముఖ్యమైన శాఖ ఏంటంటే ఇది జరగదు, కానీ మిమ్మల్ని మీరే డిమోరలైజ్ చేసుకుంటూ ఉంటారు. అంటే నేను ఏం చేసింది నాకేం సక్సెస్ రాదు, నాకు కలిసి రాదు, నేను ఇంతే, నా బతుకు ఇంతే, ఈ రకంగా మిమ్మల్ని మీరే తగ్గించేసుకుంటూ ఉంటారు. మానసికంగా బలహీనపడిపోతూ ఉంటారు మీరు. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ రకంగా మాట్లాడాలి అది పట్టించుకో, నోటుకు వచ్చి మాట్లాడేయడం, అలా ఈ రకంగా కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. మీకు తెలియదు ఆ విషయం, తప్పు మాట్లాడుతున్నాను అని. నేను ఉన్నదన్నది మాట్లాడుతున్నాను కదా, ఓపెన్గా మాట్లాడుతున్నాను కదా అంటే ప్రతిసారి అలా కుదరదు. ఓపెన్గా మాట్లాడి ప్రతిసారి కుదరదు. ఓపెన్గా మాట్లాడినప్పుడు చాలా సమస్యలు వస్తాయి. అన్నీ పరిగణనలో తీసుకుని మనం మాట్లాడాలి తప్ప మాట్లాడేస్తే కుదరదు కదా. అందుకని జాగ్రత్తగా మాట్లాడండి, అనవసరంగా వివాదాలు తెచ్చుకోకుండా చూసుకోండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. పని భారం పెరిగిపోతుంది. చుట్టాలు రావడం కానీ, లేకపోతే మీ ఇంట్లో క్లీనింగ్లు అవి పెట్టుకొని ఆ లోడ్, వర్క్ లోడ్ అంతా పెరిగిపోతుంది మీకు. ముఖ్యంగా వీకెండ్స్లో మీకు చాలా లోడ్ ఎక్కువ ఉంటుంది. ఈ శని ఆదివారాలు అప్పుడప్పుడు సెలవులను చాలా లోడ్ ఎక్కువ పెంచేసుకుంటారు. అంత ఒత్తిడి పెంచుకోకండి. మీ పని తప్పుడు పక్క వాళ్ళ పని కూడా మీరే తీసు చేయాల్సి వస్తుంది. ఈ లోడ్ ఎక్కువైపోతుంది, లోడ్ తగ్గించుకోండి మీరు. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? Two of swords. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎవరో ఏదో చేశారు మీరు కూడా చేసేయాలని ప్రయత్నం చేయవద్దు. వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో పడద్దు. మీ వాస్తవంగా మీ పరిస్థితి ఏమిటి, మీ ఇంట్లో పరిస్థితి ఏమిటి, ఎంతవరకు చేయగలుగుతారు ఇంట్లో సపోర్ట్, ఇవన్నీ చూసుకోండి. మీరు సపోజ్ మీరు మీ ఫాదర్ ఒక ఆటో డ్రైవర్ అనుకోండి, మీరు ఎంఎస్ చేయాలి అమెరికా వెళ్ళి కోటి రూపాయలు లోన్ కావాలి, ఆయన ఇప్పించలేడు కదా. ఆయన సంపాదన బట్టి ఆయన చేయగలరు. కానీ ఇప్పుడు మీ క్లాస్మేట్ వాళ్ళు వెళ్ళారంటే వాళ్ళ ఫాదర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నెలకు నాలుగు లక్షల జీతం వస్తుంది, వాళ్ళు చేస్తారు, మీ ఫాదర్ చేయలేరు. ఇలా ఒత్తిడి మీరు పెంచుకుని ఇంట్లో కూడా ఒత్తిడి పెట్టద్దు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇలాగా. అందువల్ల అనవసరంగా ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, వాస్తవంలో జీవించండి. మీ శక్తి అంతా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పరిస్థితి ఏమిటి, ఎంతవరకు మీకోసం వాళ్ళు చేయగలుగుతారు, ఇవన్నీ బేరీజ్ వేసుకుని నిర్ణయాలు తీసుకుంటే తప్ప తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. అందరికీ బాగుంది. మూల వాళ్ళకి జీవితంలో అనేక రకాలైనటువంటి అకస్మాత్ మార్పులు, మిమ్మల్ని గుర్తింపు గుర్తించేటువంటి సమాజం గుర్తించే అవకాశాలు వస్తాయి. దాన్ని వినియోగించుకోండి, మిస్ అవ్వకుండా చూసుకోండి. మీరేంటి, మీరున్న చోట మీ అవసరం ఎంతవరకు మీ ఉనికి అవసరము, ఆ మీరు ఉద్యోగంలో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా, అక్కడ మీ ప్రజెన్స్ ఎంతవరకు ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రూవ్ చేసుకునే అవకాశం మీకు దొరుకుతుంది. దాన్ని వినియోగించుకోండి, బాగుంటుంది. చాలా కలిసి వచ్చే కాలం, జీవితంలో అన్ని రకాల కోరికలు తీరేటువంటి కాలం. పూర్వాషాఢ వాళ్ళు బాగుంటుంది, సహాయం దొరుకుతుంది.
అడగకుండా సహాయం చేస్తారు. అయితే ఆ సహాయం మీ భారం అవ్వకుండా చూసుకోండి. అనవసరం విషయాలు చెప్పుడు మాటలు వినకండి, చెప్పుడు మాటలు చెప్పకండి. మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు. మీరు చేసే ప్రతి పనిని సమాజంలోనా, ఉద్యోగంలోనా, ఎక్కడైనా కానీ మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు గుర్తిరిగి జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరి గురించి ఎలాంటి లూజ్ టాకు చేయకుండా ఉండడం ముఖ్యమైనటువంటి సూచన. మీరు ఎవరికైనా అప్పు ఇస్తున్నా, అప్పు తీసుకుంటున్నా జాగ్రత్తగా కాగితం మీద రాసుకోవడం అనేది జాగ్రత్తగా చూసుకోండి. బ్లాంక్ పేపర్ మీద సంతకం పెట్టేవడం కానీ, సంతకం పెట్టి పుచ్చుకోవడం కానీ చెయ్యొద్దు. అందువల్ల జెన్యున్ ఉన్నది ఫిగర్స్ రాసుకొని మీరు సంతకాలు పెట్టి తీసుకోవాలి తప్ప ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీరు అవతల వాళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశం మీరు ఇవ్వద్దు, మీరు ఇబ్బంది పడద్దు. ఉత్తరాషాఢ వాళ్ళకి అకస్మాత్తుగా లాభాలు వస్తాయి. ఆర్థికమైన లాభాలు కలిసి వచ్చే అవకాశం, ఉద్యోగాల్లో మార్పులు, ఉద్యోగాల్లో మార్పులు, సమాజంలో గౌరవం పొందుతారు, బాగుంటుంది. ఊహించిన సహాయాలు లభిస్తాయి. మీకు మీరు కానీ ఎప్పుడు వచ్చేసిన పని ఎఫెక్ట్ మీకు ఇప్పుడు వచ్చి దాని మనం మీరు గౌరవం వస్తుంది, ఆర్థికమైన లాభాలు కూడా కలుగుతాయి మీకు. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. మీరు రోజు దేవుడి దగ్గర ఏదో స్తోత్రం పైకి గట్టిగా చదవండి. మీరు పూజ చేసినంతసేపు కంటిన్యూ అగరత్తి వెలిగేలా చూసుకోండి. అగరత్తి వెలిగించి పెట్టి కంటిన్యూస్గా మీరు స్తోత్రం ఏదైనా పారాయణ పైకి చదవండి. ఏమీ చేయకపోయినా కానీ పర్వాలేదు, కంపల్సరీ పరిహారం కాదు. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్. మీరు ఏదైనా మొక్కులు మొక్కుకున్నారు గుర్తు తెచ్చుకోండి. మీ సంతానం కోసం ఏదైనా మొక్కును ఉంటే ఆ మొక్కులు తీర్చేసుకోండి. మీ జ్ఞాపకం రావట్లేదేమి. ఏదైనా గ్రామదేవత కూడా అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ తీసి దండం పెట్టుకుని, అమ్మ ఏదైనా మొక్కులు మొక్కలు మమ్మల్ని కరుణించి ఆ మొక్కులు మాఫీ చేయమని దండం పెట్టుకోండి అమ్మవారికి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ కప్స్. మీరు ఏమీ చేయరు, చేయబుద్ధి కాదు, చేసే అవకాశం కూడా మీకు ఉండదు, నడిచిపోతూ ఉండదు, పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. ఆడవాళ్ళు మాత్రం లోడు పెంచుకోకుండా చూసుకోండి. ఈ జాగ్రత్తలు తీసి పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.